రైతు సోదరులకు నమస్కారం అండి. నాకు చాలా కామెంట్స్‌లో నేను చూసింది ఏంటిదంటే అండి, అన్న మొక్క పెరగడం లేదు, నారు అసలుకే పెరగడం లేదు, ఎర్రబడుతున్నది అనే ప్రాబ్లమ్స్ నేను చూశానండి. చాలామంది రైతులు కూడా నన్ను అడగడం జరిగింది. దీనికి ప్రధాన రీజన్ వచ్చేసి ఏంటిదంటే అండి, ఇప్పుడు గత వారం రోజుల నుండి ఎప్పటికి వర్షాలు పడుతుండడం వల్ల, ఎప్పటికీ భూమిలో తేమ ఉండడం వల్ల మొక్క రూట్ సిస్టమ్ అనేది కింద నుండి భూమిలో నుంచి పోషకాలను గ్రహించలేకపోతుందండి. ఈ రూట్ సిస్టమ్ ఈ విధంగా ఎర్రబడిపోయి కుదించినట్టు మొక్క పెరగక ఇట్నే చిన్నగానే, ఇది నెల రోజుల నారండి. మీరు చూసుకుంటే ఈ రైతుది నెల రోజుల నారు ఇట్నే చిన్నగా ఇగో 2 ఇంచులు 3 ఇంచులు మ్యాక్సిమం 3 ఇంచులు ఇట్లా చిన్నగా ఉండిపోయిందండి పెరగకుండా. ఇట్లా ఎర్రబడిపోయి ఇట్లా పెరగకుండా పెరుగుదల ఆగిపోవడానికి కారణం ఏంటంటే, ఈ ఎప్పటికీ తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల రూట్ సిస్టమ్ అనేది భూమి నుండి న్యూట్రియంట్స్ అనేది గ్రహించుకోలేకపోతుంది. ఎప్పటికీ నీళ్ళల్లో తేమలో ఉండడం వల్ల రూట్ భూమి నుంచి న్యూట్రియంట్స్ అది గ్రహించుకోలేకపోతున్నది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటిదంటే పైనుండి న్యూట్రియంట్స్ అందియాలండి. మనం కొట్టే స్ప్రేలలో న్యూట్రియంట్స్ కలిపి అందియాలి. న్యూట్రియంట్స్ కలిపి అందియడం వల్ల పైనుంచి మొక్క గ్రహించుకొని అప్పుడు బలంగా కొంచెం ఎదుగుదల వచ్చే అవకాశం ఉంది. న్యూట్రియంట్స్ ఏంటిదంటే ఏరీస్ వాళ్ళది Agromin Max, Merino or PI company వాళ్ళది బయోవిటా, ఇట్లాంటి మైక్రో న్యూట్రియంట్స్ ఉన్న మందులని మనం పైనుండి అందజేయడం వల్ల చాలా వరకు ఎరుపుదనాన్ని ప్లస్ ఈ మొక్క ఎదుగుదలను ఇవన్నిటిని మనం కంట్రోల్ చేయొచ్చండి. మొక్క పెరుగుద్ది ప్లస్ ఎరుపుదనం కూడా పోయే అవకాశం ఉంది. తెగుళ్ళ మందులు అయితే తప్పకుండా కొట్టుకోవాలండి ఇట్లా వర్షాలు పడుతున్న టైంలో. తెగుళ్ళ వల్ల కూడా ఎరుపుదనం వచ్చే ఛాన్సెస్ ఉంది, అది కూడా చూసుకోవాలి రైతులు. తెగుళ్ళు మందులు కొట్టినా కూడా నాకు ఎరుపుదనం పోవట్లేదు, ఇట్లా మొక్క ఎర్రగా ఎల్లో కలర్లో ఉంటుంది అన్న రైతులు మాత్రమే న్యూట్రియంట్స్ కూడా స్ప్రే చేసుకోవాలండి. వర్షాలు పడుతున్న టైంలో న్యూట్రియంట్స్ కూడా స్ప్రే చేసుకోవడంలో తప్పేం లేదండి. Thank you.